దీంట్లో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఎలా తీసుకొస్తారు అనేది సినిమా చూస్తే అర్థమవుద్దేమో మరి. అయితే యాక్చువల్గా బ్యాట్తో బాల్ని కొట్టడం చూసాం కానీ మనుషులు ఏంటండి ఆ రకంగా కొడుతున్నారు అంటే జస్ట్ ఏదో ఒక జస్ట్ ఒక నార్మల్గా ఒక యాక్షన్ థీమ్ కోసం స్టైలిష్గా ఉండడానికి తీసుకున్నారా, లేదంటే ఏమన్నా అక్కడ క్రికెట్ డ్రెస్తో కూడా కనిపిస్తున్నారు కదా, సో ఆ యాంగిల్ కూడా ఏమైనా మిక్స్ చేస్తున్నారు దీంట్లో?
అదే అండి, అంటే ఆ వాడి క్రికెటర్ కాబట్టి వాడి చేతిలో ఉండే ఆయుధం ఆ బ్యాటే. బ్యాట్ వాడి వాడు ఎంత మంచి క్రికెటర్ అంటే బ్యాట్ వాడి చేతిలో ఉన్నప్పుడు he can use it as a weapon అనేంత మంచి క్రికెటర్ కాబట్టి. ఆ, నువ్వు చెప్తే బెటర్ ఏమో యాక్చువల్లీ. ఓకే, సో యా, అదేదో స్టైలైజ్డ్ ఎలిమెంట్ కోసం చేసిందే కాదు. యా, అఫ్ కోర్స్ it's అదే చెప్పా కదా, it's it is looking stylish but you have the reason for it, ఎందుకు బ్యాటే యూజ్ చేశాడు అని. బ్యాట్ తన తన బ్యాట్ చేతిలో ఉంటే తనకుండే కాన్ఫిడెన్స్, ఆ బ్యాట్ ఇచ్చే పవర్తో తను ఆ, చేయగలిగే you know ఆ డ్యామేజ్, సో దానికోసం బ్యాట్ని యూజ్ చేయడం
ఏంటి సార్ వచ్చే ఏంటి సార్ వచ్చేసారు?
మనం అసలు ఇది ఎక్కడ అసలు
జరిగింది. అండ్ అఫ్
అవును.
వెళ్ళనే వెళ్ళాం
కోర్స్ అది
అదే.
స్టేజ్ మీద.
డైరెక్టర్ టాలెంట్ that అంత స్టైలిష్గా కనిపించడం.
ఫస్ట్ నా పేరు ఎందుకు
అయితే ఇది prabhas గారి బ్యానర్ ఒక రకంగా చెప్పాలంటే ఆయన home banner U V Creations, U V Concepts కూడా.
ప్రమోషన్ వంశీ.
సో మరి ఈ ట్రైలర్ ఏమైనా prabhas గారు చూడడం కానీ, ఈ సినిమా గురించి ఏమైనా మాట్లాడడం కానీ, ఆయన దగ్గరికి వెళ్ళడం కానీ ఏమైనా జరిగిందా ఎప్పుడన్నా?
లేదండి, అట్లాంటిది ఏం జరగలేదు. Because ఆయన కూడా కల్కిలో బిజీ ఉన్నట్టున్నారు కదా. But yeah, of course U V Creations అన్నప్పుడు you know prabhas గారి సపోర్ట్ డెఫినెట్లీ ఉంటుంది. We always have that support from him. But పర్సనల్గా కలవడం అయితే ఏం అవ్వలేదు.
అంటే మీరు ఇందాక అన్నారు కదా పది అడుగులకి ఇది ఒక స్టెప్ స్ట్రాంగ్ వేస్తుందని చెప్పి, ఆ ఇంపాక్ట్ కూడా ఉండుంటుంది యాక్చువల్గా మీ ఆ- ఆ స్ట్రాంగ్నెస్ మీ మైండ్లో సెట్ అవ్వడానికి. యాక్చువల్గా కాన్ఫిడెంట్గా వేస్తుంది అన్నారు కదా, ఆ కాన్ఫిడెన్స్ అక్కడి నుంచి వచ్చిందేమంటున్నా.
ఏది ఏదంటున్నారు? అవును సార్, అవును సార్.
prabhas prabhas గారు బ్యానర్ వెనకమాల ఉన్నారులే మనకని చెప్పి.
ఎక్కడి ఆ ఒక్క అడుగు అక్కడి నుంచి వచ్చిందంటారా?
And one more thing, Chiranjeevi గారితో లాంచ్ చేయించారు కదా టీజర్ వచ్చేసరికి, అంటే భజే వాయు వేగం అనగానే అంటే హనుమంతుడు ఇది వస్తుంది కదా, దాని గురించేనా లేదంటే అన్న స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళడానికి?
లేదండి, యాక్చువల్లీ చిరంజీవి గారు ఈ సినిమా లాంచ్ ఈ సినిమాది లాంచ్ చేయడం అనేది ప్లాన్ చేసింది కూడా కాదు. You know Chiranjeevi గారితో లాంచ్ చేయించుకోవడం అనేది ఎప్పటికన్నా ఒక స్పెషల్ థింగ్. బట్ అది ప్రతి సినిమాకి కుదరదు, ప్రతి సినిమాకి you know అవ్వదు. బట్ ఈ సినిమాకి అదే టైంకి ఆయన విశ్వంబర షూట్లో హనుమంత్ ఆంజనేయ స్వామి విగ్రహం ముందు ఆయన షూట్ చేస్తుండడం, అదే టైంకి మేము అడగడం, ఆయన ఇక్కడికే వచ్చేయండి ఇక్కడే చేస్తా అనడం, ఆయనే మాకు ఆ హనుమంతుడి బ్లెస్సింగ్స్తో, అంటే ఆంజనేయ స్వామి ఆయ- ఆయన ద్వారా వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు ఆయన మా మాకు ఆ టీజర్ లాంచ్ చేయడం, అక్కడి నుంచే మాకు తెలియని ఒక ఎనర్జీ వచ్చింది. సో అంటే టీ చిరంజీవి గారి టీజర్ లాంచ్ అనేది ప్రమోషను లేకపోతే మాకు జరిగే హెల్ప్, ఫ్యాన్స్ సపోర్ట్ ఇదంతా కాదండి. అది ఆయన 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 మాకు ఇచ్చింది సాధించగలిగే ధైర్యం, ఆ ధైర్యం ఇచ్చారు ఆ, ఆయన కలిసినప్పుడు. That's what I get from him every time.
Yeah, అయితే యాక్చువల్గా ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఆ, చాలాసార్లు పడుతూ లెగిస్తూ అడుగులేసానని చెప్పి. బట్ మీరు పడి- పడినా లేచినా కూడా ఎక్కువ మంది మీరు కొత్త డైరెక్టర్స్కి అవకాశాలు ఇస్తూ వచ్చారు. కొత్త డైరెక్టర్ ఏంటంటే కథ ఎలా చెప్తారు అనే ఒక ఐడియా ఉంటుంది కానీ బట్ ఎలా తీస్తారని ఒక భయం కూడా ఉంటుంది కదా. మరి మీకు ఆ భయం ఎప్పుడు లేదా? మళ్ళీ ఇంకో కొత్త డైరెక్టర్తోనే మీరు లాంచ్ చేస్తున్నారు?
లేదు, అంటే ఆ, కొ- ఎలా తీస్తారు అనేది మనము అదే ఆ ముందే మనం మాట్లాడుకొని వాళ్ళ స్టైల్ ఏంటి, ఎలా చేద్దాం అనుకుంటున్నారు, ఇవన్నీ మనం ముందు మాట్లాడుకుంటాం జనరల్లీ. బట్ ప్రశాంత్తోనే ఒకసారి నరేషన్ అయిపోయిన తర్వాత ఓ పదిహేను నిమిషాలు మాట్లాడితే అర్థమైపోద్ది ఆ, చాలా బాగా తీస్తాడని. Because cinema గురించి తప్పితే ఆ ఫస్ట్ నరేషన్లోనే మీటింగ్ తర్వాత అసలు ఇంకా నా గురించో లేకపోతే ఏదన్నా తన మామూలు అసలు బయట విషయం ఏది మాట్లాడకుండా వర్క్ గురించే హ- మాట్లాడాడు. మాట్లాడిన పది పదిహేను నిమిషాలు ఫస్ట్ మీటింగ్లో కూడా ఎలా చేద్దాం అనుకుంటున్నాడు, ఎలా చూస్తున్నాడు, తను ఎలా ఆ, తన విజన్ ఏంటి అనేది ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో అలా ఎక్స్ప్లెయిన్ చేసి మనకు అంత క్లారిటీ వచ్చినప్పుడు ఇంకా భయం ఉండదు కొత్త డైరెక్టర్ అయినా.
ప్రశాంత్ గారు, హాయ్ డైరెక్టర్, హాయ్ పా. ట్రైలర్ చాలా బాగుంది, అంటే క్రైమ్ థ్రిల్లర్ అనిపిస్తుంది మీ ట్రైలర్ కట్ వరకు. ఓకే, ఈ టైటిల్ గురించి మాట్లాడితే ప్యూర్లీ తెలుగు టైటిల్ కదా, భజే వాయు వేగం, అది ఎంతవరకు జస్టిఫికేషన్ అవుతుంది? టైటిల్ ఎవరు సజెస్ట్ చేశారు?
యాక్చువల్గా టైటిల్ వచ్చేసి మేము చాలా అనుకుంటున్నానండి, అంటే కొంచెం ఇంగ్లీష్ టైటిల్స్ కూడా చాలా వచ్చినాయి. సో ప్రొడక్షన్ సైడ్ నుంచి వచ్చిన ఆప్షన్ అది. అంటే మేము తెలుగు టైటిల్ కోసం వెతుకుతున్నాము. ఈ వేగం, వాయువేగం ఈ స్టైల్లో ఉన్నప్పుడు ప్రొడక్షన్ సైడ్ నుంచి ఇంకొక అనిల్ అని ఒక ఆయన ఉంటాడు మా ఫ్రెండ్. సో అతను సినిమా చూసిన తర్వాత సజెస్ట్ చేశాడు. So we everybody like it. So ఇంకా అది ప్రాపర్గా యాప్ట్ అని చెప్పి పెట్టేసినాం మేము.
సో ట్రైలర్లో పూర్తిగా ఫుల్ యాక్షన్ మోడ్ ఉంది. సినిమా అంతా యాక్షన్ ఉంటుందా లేకపోతే లవ్ కూడా ఉంటుందా మీరు చెప్పిన?
సార్ లవ్ అన్నీ ఉంటాయండి. యాక్చువల్గా ఎమోషన్ ఆమెది నేను యాక్చువల్గా that was my call అండి.
ఐశ్వర్య ఉన్నారు.
I'm sorry, నేను అంటే కొంచెం ఆగాలి సినిమా వరకు అని చెప్పేసి నేను ఆమెది ఎక్కువ పెట్టలేదు దీంట్లో. అంటే I don't want reveal too much about కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయన్నమాట. ఆ కీ సీన్స్లో తను ఉంటుంది, అది నేను ట్రైలర్లో పెట్టలేను. అది అది ఆ- ఆ- అది సినిమా చూసినప్పుడు మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది అది ఎందుకు నేను పెట్టలేదు దీన్ని అనేది.
Okay, Karthikeya hi sir.
Hello అండి. హలో.
బెదిర్లంకారు, మీరు అంటే R X hundred super duper hit, దాని తర్వాత కొన్ని రాంగ్ స్టెప్స్ పడ్డాయి అన్నారు. కానీ బెదిర్లంక మేమైతే యాజ్ ఏ యాక్టర్గా మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్రతి సినిమా బాగానే చేశారు, మీ వరకు బాగా చేశారు. కానీ ఆ రాంగ్ స్టెప్స్ ఎందుకు పడ్డాయి అనుకున్నారు?
ఎందుకు అని అంటే ఆ, వేసే ఇంటెన్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రైట్ స్టెప్ వేద్దామని వేస్తాం సార్. బట్ నేను ఎక్కడ అంటే మోస్ట్లీ నేను నమ్ముకున్న పాత్లోనే వెళ్దాం అనుకున్నాను, ఎక్కడ డీవియేట్ అవుదాం అనుకోలేదు. హిట్ కోసమని ఆ, నేను ఏదైతే సినిమాలు చేద్దాం అనుకుంటున్నానో, నేను నన్ను నేను ఎలా చూసుకుంటున్నానో వాటిని వదిలేసి హిట్ కోసం ఆర్ ఇది ఇది చేస్తే సక్సెస్ అవుద్దని నేను అంత కాన్ఫిడెంట్ కాని థింగ్స్ చేయడం, నేను నా నేను కంఫర్టబుల్ లేని థింగ్స్ చేయడం ఎప్పుడూ చేయలేదు.
ఇన్ నేర్చుకుంటే ఇందులోనే నేర్చుకుంటా, సక్సెస్ అయితే ఈ పాత్లోనే సక్సెస్ అవుతా అనుకుంటూ ఒక పాత్ని ఎంచుకుంటూ వెళ్ళాను. అలా వెళ్ళాను కాబట్టి ఈరోజు you know ఇప్పుడు ఇలా ఇలాంటి పర్ఫెక్ట్ స్క్రిప్ట్ నాకు రావడము అండ్ ఆ నాలెడ్జ్ నాకు ఇంకా పెరగడము, ఆ రోజుకి నాకు ఉండే నాలెడ్జ్ కానీ script script knowledge or character మీద ఉండే గ్రిప్ కానీ ఆర్ అదర్ డిపార్ట్మెంట్స్ మీద ఉండే నాలెడ్జ్ కానీ ఆ రోజు నుంచి ఈ రోజుకి చాలా ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. సో అవన్నీ నేను you know ఆ ఆ స్టెప్స్ అన్ని స్టెప్పింగ్ స్టోన్స్ లాగే చూస్తాను.
సో మీరు ఇందాక స్పీచ్ చూస్తే మీరు సినిమా రిలీజ్కి ముందే సక్సెస్ ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపించింది. సో ప్రశాంత్ మీ దగ్గర నుంచి హండ్రెడ్ పర్సెంట్ వాడుకున్నాడా మీ ఎనర్జీని, లేకపోతే ఇంకా మిగిలిందా?
ఇం- అంటే ఈ ఈ సినిమా వరకు అయితే నేనే కొంచెం షాక్ అయ్యా కొన్ని చూసుకొని, అంటే ఓ నేను యాక్చువల్లీ నేను అనుకున్న దానికంటే కొంచెం బాగానే బెటర్ అనమాట అని. సో హండ్రెడ్ కంటే ఒక వన్ పర్సెంట్ ఎక్కువే ఉంది.
ఎమోషనల్ షాట్ బాగుందండి.
యా యా అలాంటి ఎమోషనల్ షాట్స్ చాలా ఉంటాయి సినిమాలో.
Right hero, thirty ఫస్ట్కి నాకు నాలుగైదు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
sir sir
వాళ్ళతో వాళ్ళతో పాటు మీరు వస్తున్నారు.
మూడు అవును సార్.
ఎట్లా ఎట్లా ఫేస్ చేస్తుంటారు, ఏమనిపిస్తుంది?
అది అంటే ఆ, యా, మేము gangs of Godavari and gum gum Ganesha ఆ, మూడు మూడు సినిమాలు ఉన్నాయి. బట్ ఒక సార్ ఒకటి ఇప్పుడు నిజం చెప్పాలంటే ఏప్రిల్ మేలో because of politic అదే మన ఎలక్షన్స్ కానీ ఐపీఎల్ కానీ సమ్మర్ అంతా కుదరలేదు మోస్ట్ ఆఫ్ our మూవీస్కి. And thirty first is a very good date because summer advantage కొంచెం ఉంటుంది, ఐపీఎల్ అయిపోయి ఉంటుంది, సో ఆడియన్స్ కూడా థియేటర్ రావడానికి రెడీగా ఉంటారు. సో ఈ సిచ్యువేషన్లో when audience are క్రే ఇప్పుడు నాకు తెలిసి one more than one two one and half two months నుంచి సినిమా సరిగ్గా ప్రాపర్గా చూడలేదు కాబట్టి I feel ఒక రెండు మూడు సినిమాలు ఉన్నా సరే ఆడియన్స్కి you know పర్లేదు ఒక సినిమా తర్వాత ఇంకో సినిమా కూడా చూద్దాము అనేది ఉంటుందని డెఫినెట్లీ నమ్ముతున్నాను.
మీ మ్యారేజ్ తర్వాత సక్సెస్లు కలిసి వస్తున్నట్టున్నాయి. స్టోరీ ఇన్వాల్వ్మెంట్లో మీ వైఫ్ పాత్ర ఏమైనా ఉందా?
లేదా స్టోరీ ఇన్వాల్వ్మెంట్లో సజెషన్స్ ఏం రావు కానీ మేబీ నా మైండ్ కొంచెం ఇంకా బెటర్గా ఆలోచించడానికి దానికి ఏమన్నా ఇంట్లో ఏదన్నా డిసిప్లిన్ యూజ్ అవుతుందేమో తెలియదు మరి.
సజెషన్ సజెషన్స్ వస్తాయా? గ్రేట్. డైరెక్టర్, సో ట్రైలర్లో రెండు వేల నోట్లు పెట్టారు.
సార్
అది రెండు వేల నోట్లు ఎప్పుడో బ్యాన్ అయిపోయినాయి. సినిమా చూసిన వాడికి చాలా ఎప్పుడో పాత సినిమా లాగా అనిపించే ఫీల్ ఉంటుంది కదా.
అంటే ఉంటుందండి, కానీ యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక టూ అంటే ట్వంటీ ట్వంటీ టూలో జరుగుతున్న కథ ఇది, అది మెన్షన్ అవుతుంది ఫిలింలో. సో అప్పుడు అది ఉంది కాబట్టి ఇంకా I continued that అండి, అంతే. సో చిన్న అట్లా ఆ- ఆ మూడ్లో ఉంటే సరిపోతుంది కదండి, అంతే.
మంచి పని చేశారు.
జనరల్గా ఫస్ట్ సినిమా లవ్ సినిమాతో చేద్దాం అనుకుంటారు.
నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను. షో చూసినప్పుడు అన్నాను, ఐపీఎల్ కూడా ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఉంది కదా, ఫోర్ ఇయర్స్ బ్యాక్ కాదని చెప్పండి
మీరు యాక్షన్ ఎమోషన్స్ ఇది తీసుకోవడానికి రీజన్ ఏంటి?
మీరు చెప్పిందే సార్, అందరికి అందరిలాగా చేయడం ఎందుకు.
అని చెప్పాను.
And I feel this is my strong zone అండి.
అది పర్మిషన్ ఇవ్వరు కదా.
So that's why I wanted to try this. And risk అన్నారు అన్న అన్నారు ఫ్రెండ్స్ అందరు కూడా, బట్ నాకు సపోర్ట్ ఉండింది ప్రొడక్షన్ది, హీరోది. So I think thank you sir, thank you sir.
Thank you, all the best.
Yeah, hi Prashanth. Yes, yeah.
సార్.
మీకు ఫస్ట్ మూవీతోనే U V Creations and as well as running హీరోతో చేస్తున్నారు.
అది ఇక్కడ అప్లై చేసాడు.
అంటే బట్ ఎప్పుడు రావాల్సిన సినిమా ఇప్పుడు డిలే అవుతూ వచ్చింది. అంటే మీకు ఎప్పుడు you didn't feel nervous?
No sir, delay ఏం లేదండి. యాక్చువల్గా ప్లాన్డ్ ఇది. అంటే మనోడు బెదురులంకకి వెళ్ళేసి వచ్చాడు. లుక్ వల్ల నాకు ఒక డిఫరెన్స్ ఉంది, ఎందుకంటే బెదురులంక చాలా షార్ట్ ఉంటుంది హెయిర్. మళ్ళీ నేను three months I had to wait. అది యాక్చువల్గా బ్యానర్ కూడా ప్రియర్గా శెట్టి పోలిశెట్టి తర్వాత నిద్ర రావాలి, అవన్నీ ప్లాన్డ్ అండి. డిలే ఏం లేదు. Because we both were free, so we shot. I spend most of my time in the post production అండి. షూటింగ్ కంటే నేను ఎక్కువ వన్ అండ్ హాఫ్ మంత్ ఎక్కువ నేను మ్యూజిక్లో కూర్చున్నాను, బ్యాక్గ్రౌండ్ స్కోర్లో. మీరు సినిమా చూసిన తర్వాత మీకు ప్యాక్డ్గా ప్రాపర్గా అర్థమవుతుంది. అది డిలేస్ ఎక్కువ లేవండి, కొద్దిగానే ఉంది. బట్ that is యాక్చువల్గా డిలే అంటే ఇదండి. మేము మార్చ్లో వద్దాం అనుకున్నాం, ఈ ఐపీఎల్ ఉంది, ఇదంతా ఉంది, ఈ సెటప్ ఉండిందని చెప్పేసి టూ మంత్స్ వెనక్కి వచ్చింది అంతే.
Okay, yeah, Karthik గారు, యా, రాహుల్ మీకన్నా సీనియర్, but how is working with Rahul?
అవును,
And మీరు ఏ విధంగా అయితే ఫీల్ అవుతున్నారో ఇది ఒక మంచి బిగ్ బిగ్ ఫిలిం అవుతుందని, అదేవిధంగా రాహుల్కి కూడా కంబ్యాక్ ఫిలిం అవ్వచ్చా ఈ సినిమాతో?
డెఫినెట్లీ అండి, definitely, because we all loved him in Happy Days. దాని తర్వాత you know ఒక గ్యాప్ వచ్చింది, he was not do actively doing films. So నాకు రాహుల్ uh, పేరు ప్రశాంత్ సజెస్ట్ చేసినప్పుడు, ప్రొడక్షన్ నుంచి వచ్చినప్పుడు బాగా అనిపించింది, because you know the way he is looking now, చాలా, I mean happy డేస్కి ఇప్పటికీ అసలు చాలా మారిపోయాడు మనిషి. ఇద్దరం నిల్చుంటే నిజంగా ఆ బ్రదర్స్ ఫీలింగ్ వస్తుంది. సో తను చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది అండ్ ఆడియన్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది రాహుల్ నా రోల్లో చూడడం. అండ్ I really hope తను నమ్మి ఈ సినిమా చేసినందుకు తనకి డెఫినెట్లీ ఇంకా మంచి మంచి ఆఫర్స్ అండ్ మళ్ళీ కెరియర్ ఒక వేరే యాంగిల్లో స్టార్ట్ అవుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా.
కార్తికేయ గారు here. So RX హండ్రెడ్తో బ్యాటింగ్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ సినిమాలో డైరెక్ట్ బ్యాట్నే పెట్టారు. సో ఈ బ్యాట్కి ఈ సినిమాకి ఉండే లింక్ కామన్ ఆడియన్కి ఎంతవరకు కన్వే అవుతుంది? బేసిక్గా ఎక్కువ యాంకర్ గారు అన్నట్టు ఎక్కువ క్రికెట్ లవర్స్ ఉంటారు మన తెలుగు స్టేట్స్లో. సో వాళ్ళకి ఎంతవరకు కనెక్ట్ అవుద్ది?
చాలా బాగా కనెక్ట్ అవుతుందండి. ఇది బేసిక్గా ఈ క్యారెక్టరే you know ఒక చిన్న స్మాల్ టౌన్ విలేజ్ నుంచి క్రికెటర్ అవుదాం, పెద్ద క్రికెటర్ అవుదాం అన్న డ్రీమ్తోనే సిటీకి వచ్చిన ఒక అబ్బాయి కదా. మనందరిలో మనందరం చాలామంది you know హైదరాబాద్కి వచ్చి ఆర్ ఎనీ మెట్రోపాలిటన్ సిటీకి రావడానికి ఎన్నో డ్రీమ్స్తోని ఏదో చేద్దాం, ఏదో సాధిద్దాం, మనకి మన పేరెంట్స్ని ప్రౌడ్ చేద్దాం, ఇలాంటి చాలా డ్రీమ్స్తో వస్తాం. వచ్చి ఇక్కడ నిల్చి ఇక్కడ ఫిగర్ అవుట్ చేసుకుంటున్నప్పుడు చాలా డిఫికల్టీస్ వస్తాయి. మన ఇంటి దగ్గర అన్ని డిఫికల్టీస్ ఉండవు. సో అలా అలాంటి ఎక్స్పీరియన్సెస్ are అలాంటి లైఫ్ ఉన్న ప్రతి ఒక్కరికి చాలా బాగా రిలేట్ అవుతుంది.
అండ్ మొన్న సుజిత్ గారిది ఒక ప్రోమో చూశాను.
యా,
మీరు ప్రీవియస్గా గ్యాంగ్ లీడర్ అండ్ వలిమై, అజిత్ గారు వలిమైలో స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు, అంటే యాంటోగానిస్ట్గా. సో ఇప్పుడు సుజిత్ గారిది ఏమైనా ఓజీ అప్డేట్ ఏమైనా ఇంటర్వ్యూలో తెలుసుకోవచ్చా?
మీరు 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 ఏమైనా యాక్ట్ చేస్తున్నట్టు కానీ, నెక్స్ట్ నాని గారి ప్రాజెక్ట్ అండ్ పవన్ కళ్యాణ్ గారి ప్రాజెక్ట్ ఉంది కదా,
యాక్ట్ లేదు లేదు యాక్టింగ్ యాక్టింగ్ అయితే అసలు ఏం లేదు, నేనేం చేయట్లేదు. Because actually Sujith రావడానికి రీజన్ ప్రశాంత్. Because వాళ్ళిద్దరూ even before Run Raja Run time నుంచి కూడా వాళ్ళు షార్ట్ ఫిల్మ్స్ చేసేటప్పుడు కూడా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. అండ్ వాళ్ళిద్దరు కలిపి he Prashanth work for Run Raja Run, he work for Saaho. So అప్పటి నుంచి వాళ్ళకి టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఆ బాండ్ ఉంది. సో వాళ్ళ ఫ్రెండ్ ఫస్ట్ సినిమాకి సపోర్ట్ చేయాలన్న ఇంటెన్షన్తో వచ్చాడు అంతే.
మీ కెరీర్లో ఆర్ఎక్స్ హండ్రెడ్ అంత పెద్ద బ్లాక్ బస్టర్ మధ్యలో ఏ సినిమా అవ్వలేదు. సో ఈ సినిమా దాన్ని ఏమైనా ఓవర్టేక్ చేస్తుంది అంటారు?
డెఫినెట్లీ చేస్తుంది.
ఓకే.
ఐశ్వర్య గారు,
ప్రశాంత్ గారు, ప్రశాంత్ గారు, so why you choose Karthikeya and Aishwarya Menon?
Karthikeya అంటే నాకు అంటే ఊరు నుంచి వచ్చిన ఒకడు ఒక యంగ్ క్రికెటర్ అంటే నాకు లుక్ పరంగా మ్యాచ్ అవ్వాలి first, and at the same time he should look like a character in the first place. ఇది హీరోగా స్టార్ట్ అయ్యే సినిమా కాదు, ఒక క్యారెక్టర్గా స్టార్ట్ అయ్యి హీరోగా ఎండ్ అవుతుంది ఈ క్యారెక్టర్. సో నాకేంటంటే పర్ఫార్మెన్స్లో ఒక క్యారెక్టర్ లాగా చేసేవాడు కావాలి, అపియరెన్స్లో హీరోలాగా కనిపించేవాడు కావాలి. So I think I went that's I went for him.
Aishwarya గారు here. So me before మూవీ స్పై అండ్ దాని తర్వాత చాలా గ్యాప్ వచ్చింది.
Hi అండి.
అంటే ఎందుకు స్క్రిప్ట్లు నచ్చలేదా, లేకపోతే మీ వరకు రాలేదా? అండ్ ఈ స్క్రిప్ట్ ఓకే చెప్పడానికి రీజన్ ఏంటి?
No, అండి, I'm very uh, blessed to say that I've been receiving a lot of offers. Just that, uh, yeah, my choice of films, if you even if you see whatever I've done before also, it's been very less. Just that I want to be a part of, not that, I mean, all the films that are coming to me are great. Um, just that I've been maybe a little choosy, you can say that, with, with the work I'm doing. So, uh, yeah, that.
And Karthik గారు, క్రికెట్ ఫ్లేవర్ చాలా బాగా నడుస్తుంది, దీంట్లో కూడా చూపించారు. మన క్రికెట్ అనగానే ఎక్కువగా ధోని గుర్తొస్తారు. సో బౌలింగ్ వేసేటప్పుడు ఎలాంటి వారికి ఏ టైంలో ఇవ్వాలని, అలాగే స్క్రిప్ట్లు ఎంచుకునే విధానంలో మన హీరోస్తో చూసుకుంటే ఎవరు బాగా సెలెక్ట్ చేసుకుంటారని మీరు అనుకుంటారు?
నాని గారు.
సో అండ్ ఇందాక చూస్తే మీరు బాగా ఆడారు, కొన్ని దెబ్బలు కూడా త- అక్కడక్కడ తగిలినాయి.
సారీ అండి.
సో అండ్ మీ దాంట్లో ఎక్కువగా మంచి ఆటగాడు అంటే ఎవరి పేరు చెప్తారు మీ మీ క్రూలో?
ప్రసాద్.
ఆటగాడంటే ఏ ఆటగాడు?
ఆ!
క్రికెటే కదా.
అదే కదా మీరు కూడా అనుకుంది.
క్రికెటే అయితే ప్ర- Prashanth super bowler, Pat Cummins,
Yeah, okay.
అన్- అన్ని అన్ని యాంగిల్స్ ఆటగాడే
మా ప్యాట్ కమిన్స్.
ప్రశాంత్ గారు,
ప్రసాద్.
చూస్తుంటే బెట్టింగ్ బ్యాక్గ్రౌండ్ లాగా కనిపిస్తుంది కొంతవరకు. క్రికెట్, బెట్టింగ్, ఆ మనీ బ్యాక్గ్రౌండ్. ఇది ఎవరైనా రియల్ స్టోరీ నుంచి ఏమైనా ఇన్స్పైర్ అయ్యారా ఎవరైనా ఇదేనా?
రియల్ స్టోరీ కాదండి, కంప్లీట్గా ఫిక్షనల్. బట్ బయట వింటున్న విషయాలు కొన్ని కొన్ని ఉంటాయండి, ఆ బెట్టింగ్స్ కానీ అవన్నీ కానీ. But that's not the main theme of the film. Main theme of the film is father and son అండ్ ఒకడు ఇంకా ఒక కామన్ మ్యాన్ ఎక్స్ట్రాడినరీ ప్రాబ్లంలో పడితే దాని నుంచి ఎట్లా బయటకు వచ్చి మొత్తం అంతా ఎట్లా ఫిగర్ అవుట్ చేసుకుంటా అనేది ఇది పాయింట్ అండి. Betting will be there, but అది సినిమాలో చూడండి.
ఓకే, మీరు ఇప్పుడు క్యారెక్టర్ లాగా స్టార్ట్ అయ్యి హీరో లాగా ఎండ్ అవుతుంది ఈ క్యారెక్టరైజేషన్ అన్నారు. చూస్తుంటే టూ మెనీ ఎలిమెంట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇవి- ఇవన్నీ ఎలా కన్వే చేస్తారు? అంటే ఫస్ట్ ఫిల్మ్ అంటున్నారు మీరు, అంటే ఒక థ్రిల్లర్ కనిపిస్తూ ఉంది, క్రైమ్ కనిపిస్తూ ఉంది, ఫాదర్ సెంటిమెంట్ అంటూ ఉన్నారు, బెట్టింగ్, క్రికెట్, ఇవన్నీ టూ మెనీ ఎలిమెంట్స్ మీకు అట్లా హ్యాండిల్ చేయడం అనేది ఫస్ట్ ఫిల్మ్లో డిఫికల్ట్ అనిపించలేదా?
ఎస్ సార్. సార్, ఇప్పుడంటే ఈవెంట్ఫుల్ ఉండడం అనేది నాకు చాలా ఇష్టం అండి సినిమాలో. అంటే ఇట్లా thing should go forward. So అది అంటే మీ సినిమా చూసిన తర్వాత క్లారిటీ ఉంటుంది అండి, అది కన్ఫ్యూజన్ ఏమి ఉండదు, చాలా నీట్గా ఉంటుంది సినిమా. అంటే ఇట్లా మీరు ఫాలో అయితే వెళ్ళిపోతారు అంతే, ఇంకా దాన్ని ఎలిమెంట్స్ లాగా కానీ ఎక్స్ట్రా కానీ ఏమనిపించదు మీకు. ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకుంది.
ఓకే, కార్తికేయ గారు, మీరు ఎప్పుడైనా బెట్టింగ్స్ వేశారా?
లేదండి, ఎప్పుడు వేయలేదు. అంటే మహా అయితే సరదాగా ఏదో ఈరోజు ఇది గెలుస్తుందా అది గెలుస్తుందా నేను ఇది అనుకుంటున్నా అని జనరల్ ఫ్రెండ్తో అనడం కానీ మనీ బెట్టింగ్ ఎప్పుడు వేయలేదు.
Okay, all the best.
Karthikeya గారు, కార్తికేయ గారు, this is Chandu, anchor from Filmy Looks.
Thank you అండి. Yeah, hi. Yes,
So first of all, congratulations, trailer చాలా బాగుంది. అండ్ ఇది ఒక క్రికెట్ బ్యాక్డ్రాప్ సంబంధించింది కాబట్టి, so out of the box two questions.
thank you.
ఒకటి, మీ ఫేవరెట్ క్రికెట్ ప్లేయర్ ఎవరు?
అంటే ఓవరాల్ లైఫ్ ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు యువరాజ్ సింగ్.
ఆ, మీ ఇష్టం. యువరాజ్ సింగ్ గారు. సో బేసిక్గా ఏ క్రికెటర్ బయోపిక్లో కార్తికేయ గారికి యాక్ట్ చేయాలని ఉంది?
అంటే యువరాజ్ సింగ్ చేయొచ్చు కానీ నాకు అది లెఫ్ట్ హ్యాండ్ రాదు, నేను రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ని. అంటే నా ఫిట్నెస్కి దానికి కోహ్లీ అయితే బెటర్ ఏమో.
సో రీజన్ తెలుసుకోవచ్చా? I mean అంటే ఎందుకు?
దేని కోహ్లీ అనడానిక? అదే అంటే హీ ఆయన అగ్రెషన్ చాలా నచ్చుతుంది నాకు. ఆ, ఉన్నంతసేపు ఫీల్డ్లో ఒక ఫైర్తో ఉంటాడు. ఆ, అట్లా చీ ఆ పరిగెత్తే విధానం కానీ, you know throws వేస్తున్నప్పుడు running between the wickets and ఆ అగ్రెషన్ ఇన్ the match మస్తు హీరోయిక్ అనిపిస్తుంది చూడడానికి. సో అలాంటి క్యారెక్టర్ ఒకటి పోర్ట్రే చేస్తే బాగుంటుంది స్క్రీన్ మీద.
Thank you so much అన్న. ఈసాల కప్ నామదే.
ట్రాల్ చేస్తున్నావు,
అయ్యో, ట్రోల్ కాదన్న, జస్ట్ మామూలుగా చెప్పాను.
కంబ్యాక్ ఇచ్చారుగా, సరే క్వాలిఫైయర్స్లో పోయింది అంతే.
Thank you అన్న. కార్తిక్ గారు.
Karthikeya.
Hi,
Hi, I'm Karthik. I'm also Karthik.
hello Karthik.
So so me heroism కంటే మీ విలనిజమే నాకు చాలా బాగా ఇష్టం.
ఓకే,
గ్యాంగ్ లీడర్లో మిమ్మల్ని ఒక హీరోయిక్ విలన్లా చూశాను నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో. మీకు ఒక స్టార్ హీరో సినిమాలో ఆ విలన్గా చేయాలనుకుంటే ఏ సినిమాలో చేస్తారు?
అంటే అది హీరో మీద బేస్డ్ అయి ఉండదండి, నా క్యారెక్టర్ మీద బేస్ అయి ఉంటుంది. ఏ హీరో అయినా డిఫరెన్స్ పడదు.
అంటే మీకు ఒక ఫేవరెట్ హీరో ఉంటారు కదా.
ఫేవరెట్ హీరో పక్కన విలన్ ఎందుకు చేద్దాం అనుకుంటామండి, ఇంకో హీరోలా చేద్దాం అనుకుంటాం కానీ ఆయన వెళ్ళి తిట్టాలనుకోం కదా సినిమాలో.
But these days villains are portraying much much more than heroes కదా.
Yeah, it depends on the script అండి. అంటే అలాంటి స్క్రిప్ట్స్ ఎప్పుడో కానీ రావు. జనరలీ రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ అలాంటి స్క్రిప్ట్, అలాంటి క్యారెక్టర్స్ చాలా రేర్గా క్రియేట్ అవుతాయి. సో నాకు ఒకటి నాకు వచ్చిన ఆఫర్స్లో నాకు అలాంటి ఒక క్యారెక్టర్ దొరికింది కాబట్టి గ్యాంగ్ లీడర్ కానీ వలిమై కానీ చేశాను. ఇప్పుడు కూడా అలాంటి క్యా- ఆ రేంజ్లో ఆర్ నాకు అలా యూజ్ అయ్యే క్యా- అంటే నేను ఆ విలన్ రోల్ చేసేదే నేను హీరోలాగా చేస్తున్న సినిమాలోకి నాకు ఆడియన్స్కి ఆర్ రాసే రైటర్స్కి చూసే వాళ్ళకి బెటర్ అండర్స్టాండింగ్ ఉంటుందని. గ్యాంగ్ లీడర్ తర్వాత నాకు more stylish roles as a hero రావడం స్టార్ట్ అయినాయి. ఆ, ఆ బైక్ సీక్వెన్స్లో అవి ఇవి చేశాక నాకు నాకు పిచ్ అవుతున్న స్క్రిప్ట్స్లో మీ గ్యాంగ్ లీడర్ లుక్ బట్టి మేము ఈ క్యారెక్టర్ రాసాము ఆర్ ఇది చూ ఇది చేసాము అన్నారు చాలామంది నాతో. సో డెఫినెట్లీ నేను విలన్ రోల్స్ చేసిన దానికి రీజన్ ఏమై ఉంటుందంటే నేను అవుదాం అనుకుంటున్న స్టార్కి వేసుకునే స్టెప్పే అది. Yeah.
So R X hundred adulterated film కదా, అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ల్యాక్ అయింది కార్తికేయ గారికి. ఇప్పుడు ఏమన్నా గెయిన్ అంటే ఆ ఈజ్ అనేది మెయింటైన్ అవుతుందా ఫ్యామిలీ ఆడియన్స్?
ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత ఎనిమిది సినిమాలు వచ్చినాయి. అవి చా అవి చాలా వరకు ఫ్యామిలీస్ చూసేలాగే ఉన్నాయి. బట్ బట్ యా అంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ అంత బ్లాక్ బస్టర్ అవ్వలేదు.
బెదురులంక.
బట్ సి ఆర్ఎక్స్ హండ్రెడ్ థియేటర్లో ఉన్నప్పుడు యా మీకు ఆ sequence, I mean what are the romantic scenes అవి పక్కన పెడితే I don't think it's an adulterated film or anything. ఒకవేళ అడల్ట్రేటెడ్ అయి ఉంటే అంతమంది హార్ట్స్ని దోచుకునేది కాదు. అంతమంది ఎక్కడికి వెళ్ళినా అడల్ట్రేటెడ్ అనుకుంటే పక్కకి తీసుకెళ్ళి చెప్తారు సినిమా బాగుంటుందని. కానీ ఓపెన్గా అందరూ you know even my family, my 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 mother, my sister, everyone is proud of R X hundred. So yeah.
Prashanth garu, yeah, hi, myself Hemamali here. So U V Creations వాళ్ళని ఏం చెప్పి పడేశారు సింపుల్గా?
కథ చెప్పానండి.
కథ చెప్పారా? కథ కాకుండా ఇంకేమన్నా చెప్పారా ఏంటి అంత? అంటే మీరు ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నారు, ఈవెన్ దో మీరు బ్యాక్ ఎండ్ లో వర్క్ చేసినప్పటికీ కూడా మీరు ఫస్ట్ టైం డైరెక్షన్ అనగానే ఒక చిన్న భయం లాంటిది ఏదో ఒకటి ఉంటుంది as they are producing or present చేస్తే. సో అసలు ఏ ఎలిమెంట్స్ వాళ్ళకి బాగా నచ్చాయి అన్నారు, ఏం చెప్తే వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు?
యాక్చువల్గా నేను టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళతో ఉన్నా కాబట్టి they know.
easy అయిపోయిందా?
ఈజీ అంటే easy to get an appointment అంతే అండి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కథ చాలా నచ్చింది, కథగా బాగా నచ్చింది. ఇది ఎమోషన్ ఉంది, యాక్షన్ ఉంది, రొమాన్స్ ఉంది, థ్రిల్స్ ఉన్నాయి, ట్విస్ట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అంతకంటే మంచిగా ఏ ప్రొడ్యూసర్ కూడా వద్దనుకుంటారు చెప్పండి.
సో ఒకవేళ ఈ స్టోరీకి కార్తికేయ గారు లైక్ ఐశ్వర్య మీనన్ గారు కాకుండా ఇంకెవరినన్నా ఫిట్ చేస్తే బాగుంటుంది అనుకుంటే ఎవరిని చూస్ చేసుకునే చూస్ చేసుకునేవారు?
మేబీ ఒక టూ ఇయర్స్ ముందు అడిగితే చెప్పేవాడినేమో. ఇప్పుడు లేదండి, ఎవరికి లేదు.
ఇప్పుడు మాత్రం ఆప్షన్ లేదా? నైస్. సో నెక్స్ట్ కార్తికేయ గారు.
Thanks అన్న, ఏమన్నా చెప్తావేమో అని భయపడ్డా.
బాగా.
కార్తికేయ గారు, సో హాయ్ అండి.
హాయ్ అండి, హాయ్ అండి.
సో ఈ కథ మీకు ఆయన ఇందాక నుంచి అన్నారు కథ చెప్పి పడేశాను అని చెప్పేసి, ఈ కథ మీరు పడిపోవడానికి మీకు బాగా నచ్చిన ఎలిమెంట్స్ ఏంటి?
అమ్మాయి అదే. అవును అమ్మాయి.
కథలో ఉండే ఎమోషన్ అండి. ఆ ఎమోషన్, ఆ నేను ఇందాక చెప్పినట్టు ఆ హీరోయిక్ ఎలిమెంట్ ఏదైతే ఉందో, ఆ ఎమోషన్ ఏదైతే ఉందో, ఆ డ్రామాను మోయడం ఏదైతే ఉందో, అవన్నీ నేను ఈ ఇంత న్యాచురల్గా తీసిన సినిమాలో చూడలేదు. ఈ లైక్ వెరీ అన్ రిలేటబుల్ ఉంటూ yet being such emotional highs అవన్నీ ఉండడం నేను ఇప్పటివరకు నేను నాకు వచ్చిన కథల్లో చూడలేదు కాబట్టి I pick this up.
ఛానల్స్ అన్నీ అందరికీ పర్సనల్స్ అయిపోయాయండి. ప్రతి ఒక్కరు YouTube channel అని. So అందువల్ల వాళ్ళ బజ్ కోసం ప్రతి ఒక్కళ్ళు టైటిల్స్ అడగడం అలా చేస్తారు.
Aishwarya madam, you looking so good and gorgeous.
Thank you so much.
So me character ఎలా ఉంటుంది ఇందులో? ఆయన చెప్పారు చాలా వరకు రివీల్ చేయకూడదు, కీలకమైన పాత్ర అని అన్నారు. But what likes you in this character? Me character ఏం బాగా నచ్చింది? And you said this is the first film you signed in Telugu before the Spy.
Yes, yes.
So అంతలా ఏం నచ్చింది?
Um, so um, I'm Prashant Garu's uh, choice. Uh, so, <laughs> so he spoke to me um, on a call and he narrated me the script, the entire script.
hello.
So I just fell in love with how strong the story was.
ఏమో తెలియదు.
It was so content-driven.
మరి ఫోన్ యాడ్ చేస్తారు, ఇంకా జరుగుతుంది ఈవెంట్లో.
It was so raw. And Prashant is a wonderful, you know, narrator. So I completely fell in love with the script and the legendary production house U V Creations and our amazing hero Karthikeya, who will say no to it? Of course, um, it was a no-brainer.
ఇవాళ okay.
I had to say yes. And about my character, her name is Indu. So, uh, she's actually a beautician in the film.
already ప్రాబ్లంలో సరిగ్గా లేదని చెప్పి చేశారు.
Um, she hails from the slum.
shoot చేశారు.
So, uh, we are from the same area.
ఏయ్!
We live, uh, in the same area.
cinema అంతా చెప్పేస్తుంది ఇంకా.
చెప్పేస్తే
And she, uh, the
అంతే అంటారు.
ఈ సినిమాలకి దాచుకోకూడదు.
entire film drives on Venkat.
అవునవును. నిజమేనండి.
చెప్పేస్తేనే
ఆ!
The hero's name is
కొంచెం మరీ ఓవర్
చెప్పేది
Venkat, on his shoulders.
Expectations ఉండవు.
It's his perspective throughout the film.
fix అయ్యి వస్తారు, ఇది ఉంటుందిలే అని చెప్పి వస్తారు,
అదే.
Indu is a, per-, is a
correct అది.
work out.
character that is like, she'll do anything for Venkat. Like, she'll even take a bullet for Venkat. It's like, she's so in love with him that she'll do like anything for him.
అందుకే రాజమౌళి గారు చాలా తెలివిగా మొత్తం ఈ Cinema release లోపల మొత్తం రివీల్ చేశారు.
<laughs> So that's all. I can't reveal more.
అందుకని.
These two people will kill me.
Already పక్క నుంచి టెన్షన్ పడుతున్నారు, ఇంకేం చెప్తారు అని.
<laughs> They're like, enough, enough, enough. <laughs> So that's all.
Karthikeya గారు, hi.
Hi.
I'm Babita from Big T V.
Hello hello
You are the perfect hero material ఈ ఈ డేస్లో చూసుకుంటే ఆ, సినిమాలలో. అయితే ఇప్పుడు bhajevaayuvegam teaser కూడా ఫోర్ మిలియన్ వ్యూస్ అబోవ్ వెళ్ళింది. అండ్ ఎవరిని అడిగినా కూడా you are the perfect hero material అని అంటారు. ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత కూడా ఇప్పుడు మీరు చెప్పారు ఎనిమిది సినిమాలు చేశానని, కానీ దాని తర్వాత సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువనే చెప్పుకోవాలి. కాకపోతే ప్రతి ఆడియన్కి మీరు కనెక్ట్ అయ్యారు. బట్ ఎక్కడో ఒక చిన్న ఇదైతే ఉంది, అది దేనికి అంటారు?
అదే అండి, హీరో మెటీరియల్కి హీరో హీరో సినిమా రావాలి కదా, అది ఇప్పుడు వచ్చింది అంతే.
ఓకే, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
Sir Karthikeya గారు, సార్ ఇక్కడ ఇక్కడ
One one last question, please.
Hello hello.
Yeah.
Sir,
ప్రశాంత్ గారు మాట్లాడటానికి చాలా సిగ్గుపడుతున్నాడు. లొకేషన్లో ఎలా డీల్ చేసేవాడు మిమ్మల్ని?
లొకేషన్లో ఇట్లా ఉండదండి. ఆ, అసలు అంటే పని విషయానికి వస్తే మామూలుగా కాదు. ఆ, మీరు ఇలాగ మామూలుగా కూర్చున్నప్పుడు అసలు మాట్లాడు ఏం చేయడు, కానీ పని విషయంలో నరేషన్ కానీ అయిపోయిన టైం నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ సెకండ్ అంటే కొంచెం భయం వేస్తుంది పని చేసేటప్పుడు. నిజం చెప్పాలంటే ఇంటిమిడేటింగ్గా ఉంటుంది. ఆ, దగ్- అంటే కొంచెం ఆ, దగ్గరికి వెళ్ళాలన్నా కూడా "ఆ, ఏంటి" అన్నట్టు అలా ఉండే ఆ టైప్లో ఉంటాడు. అంత అంత ఇన్వాల్వ్ అయిపోయి ఉంటాడు వర్క్లో. అండ్ యా, అది actually is a very sweet person. పనిలో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ, అది అర్థం చేసుకొని నేను ఎప్పుడైతే జోకులు వేస్తుంటాను పక్క నుంచి. యాక్చువల్లీ చెప్పినట్టు ఆ కథ చెప్పి పడేసాడు అందరినీ. సో అందరం పడిపోయి అలా ఉన్నాం అంతే.
ఐశ్వర్య మేనన్.
కార్తికేయ గారు సార్, సోషియో ఫాంటసీ కానీ మైథలాజికల్ కానీ ఆ రెండిట్లో మీ బాడీ కానీ మీ కటౌట్ కానీ బాగా సెట్ అవుతుంది.
సార్,
ఎప్పుడు ఏ డైరెక్టర్ మీ దగ్గరికి ఆ కథలతో రాలేదా?
అంటే రా అసలు హండ్రెడ్ పర్సెంట్ రాలేదని కాదండి, కానీ అట్లాంటివి ఏదన్నా అటెంప్ట్ చేసినప్పుడు it should not go wrong. అంటే మనం అలాంటివి ఏం- అంటే అలాంటివి ఎప్పుడో ఒకసారి కానీ మనకు చేసే ఛాన్స్ రాదు. అవి చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బుల్లెట్ దిగిపోవాలి. అలాంటి స్క్రిప్ట్ అయితే నాకు దొరకలేదు నాకు వచ్చిన వాటిల్లో.
All the best.
Aishwarya Menon గారు, So out of bhajevaayuvegam మీకు క్రికెట్లో బాగా బౌలర్స్ అంటే ఇష్టమా, బ్యాట్స్మెన్స్ అంటే ఇష్టమా?
Hi, Andy.
Batsmens.
Okay, so don't hate me for this, guys. I don't watch a lot of cricket. Please don't hate me.
Okay,
I, I'm sure many women, do you watch cricket? No, right? <laughs> So I don't watch. But yeah, I love the game that we all root, you know, for cricket. And yeah, batting, bowling, uh, <laughs> what do I say?
your
Oh, Ajay గారు వెళ్ళిపోయారా?
I just like the game, maybe batsman.
batsmen. Okay
Yeah, because they do four, six and all. So
okay మీకు ఇష్టమైన క్రికెట్ ప్లేయర్ ఎవరు?
Virat Kohli.
Okay.
Yeah.
Hello director గారు ప్రశాంత్ రెడ్డి గారు, అదే టెన్ ఇయర్స్ నుంచి యూవీలో చేశాను అన్నారు. అలాగే సుజిత్ మీ ఫ్రెండ్ అన్నారు. యూవీలోకి ఎవరు వచ్చినా కూడా డైరెక్టర్ వాళ్ళు ఫస్ట్ ఏ హీరోతో చేసినా ఫైనల్ టార్గెట్ అయితే prabhas గారు ఉంటారు. బేసిక్గా సుజిత్ కానీ తర్వాత రాధాకృష్ణ కుమార్ కానీ వీళ్ళందరూ ఫస్ట్ సినిమా వేరే వాళ్ళతో చేశారు కానీ యూవీలో, బట్ ఫైనల్ టార్గెట్ prabhas గారు కదా. సో ఈ సినిమా ఆల్రెడీ హిట్ వైబ్లో ఉన్నారు అందరూ, హిట్ రిలీజ్ అవ్వకుండానే. సో మరి నెక్స్ట్ టార్గెట్ prabhas గారేనా?
Of course.
అంటే రైట్ now నాకంత కెపాసిటీ లేదు.
మూడు సినిమాలకు బుక్ చేసుకున్నా.
ఎవరు మీరేనా?
Karthikeya, actually మీరు ఇప్పుడు ఎయిట్ టు నైన్ మూవీస్ చేశారన్నారు కదా, ఈ ఎయిట్ టు నైన్ మూవీస్లో each and every movie you learn one lesson. So ఈ మూవీ నుంచి what kind of lesson or value did you get or learn?
I understood how how much we need to respect audience time and money. దానికోసం క్రాఫ్ట్కి ఇంకెంత బాగా పని చేయాలి, ఇంకెంత కేర్ఫుల్ ఉండాలి. Because నా నా మొహం చూసి పోస్టర్ మీద వస్తారు ఆడియన్స్. సో I నేను వాళ్ళకి డెఫినెట్లీ ఆ ఆ రెస్పాన్సిబిలిటీ నాకు ఉంటుంది. నాకు అంత టైం మనీ ఇచ్చారు కాబట్టి దానికి ఇంకా బాగా ఎలా చేయాలనేది చాలా నేర్చుకున్నా వాల్యూస్.
మధు గారు రైటర్.
సార్, అన్ని క్వశ్చన్స్ అయిపోతున్నాయి, మీ దగ్గర రాలేదు కథ.
మళ్ళీ ఇది second set of questions round తిరుగుతున్నట్టుంది ఇది.
sir, అన్నీ అయిపోయి కానీ ఆయన దగ్గరకు రాలేదు మైక్.
పర్లేదండి, అన్ని వాళ్ళు
Oh okay, yeah, last.
సార్
ఆన్సర్ చేయడం నాకు కూడా హ్యాపీ.
సార్ ఆ, మీరు డైలాగ్స్ అయినా కథ కూడా రాశాను? కథ, Dialogues.
డైలాగ్స్ అండి, dialogues. Yeah
so డైలాగ్స్కి అంటే కథకి ఎలా మీరు ఇన్స్పైర్? డైలాగ్స్ కొన్ని బాగున్నాయి.
yeah okay, thank you.
డైలాగ్స్కి రాయడానికి మన ప్రశాంత్ తోటి ఎలా వర్క్ వర్కింగ్?
Wonderful experience అండి. అంటే ఆ, ఒకే కథలో ఇన్ని ఎలిమెంట్స్, ఇంత స్కోప్ ఉండడం అనేది అన్ని రకాల ఎమోషన్స్కి చాలా రేర్గా దొరుకుతుంది అలాంటి స్క్రిప్ట్స్. పైగా రైట్ ఆ సింక్ ఉన్న డైరెక్టర్ దొరకడం కూడా ఒక అదృష్టం ఉండాలి దానికి. సినిమాలు వస్తూ ఉంటాయి కానీ, బట్ మన హోల్ హార్టెడ్గా కంప్లీట్ ఎఫర్ట్ పెట్టే ఛాన్స్ అండ్ స్కోప్ ఉన్న కథ ఇది. అది నాకు ప్రశాంత్ very much thankful.
అది best.
Hi hi Karthikeya sir.
Thank you. Okay.